South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, నేటి యువతరానికి సంబంధించిన ఒక మంచి విషయం మాట్లాడబోతున్నాము.
తప్పకుండా.
ఏంటంటే యువత తొందరగా అట్రాక్ట్ అవుతున్నారు, వాళ్ళ లైఫ్కి సంబంధించి ఒక గోల్ని డిజైన్ చేసుకుంటున్నారు, కానీ అందరూ సక్సెస్ అవ్వలేకపోతున్నారు గోల్ని రీచ్ అవడంలో.
అవును. ఎస్. ఎస్.
రీచ్ అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గోల్ని అంటే ఏం చేయొచ్చు అంటారు?
తప్పకుండానమ్మా. ప్రధానంగా యువతకి ఈ వీడియో ఖచ్చితంగా వినాలని ఎందుకు చెప్తున్నానంటే, యువత మోటివేటెడ్గా ఉంటేనే ఫ్యూచర్ ఉంది వీళ్ళకి.
అవును
ఎందుకంటే పోటీతత్వం ఇప్పుడు మనం గ్రామాలతోటి వాటితోటి కాదు, గ్లోబల్గా పోటీ పడుతున్నాం మనం.
అవును,
ఇప్పుడు పోటీ పడకపోతే మనం చదువుకున్న చదువులు వేస్ట్.
అంతే.
మన దేశం అభివృద్ధి చెందాలన్నా సరే యువత కంపల్సరీగా పోటీగా స్పీడ్గా టార్గెట్ రీచ్ అవ్వాలి. అయితే దీనికి కావాల్సింది ఇప్పుడు యువతకి ఏంటి అంటే కనుక సక్సెస్ఫుల్ అయినటువంటి వాళ్ళ స్టోరీ చాలా ముఖ్యం. మనం ఎంతసేపు ఏ స్టోరీలు వింటున్నాం అంటే కనుక ఎలాన్ మస్క్ అని, జెఫ్ బెజోస్ అని ఏవో స్టోరీలు వింటున్నాం.
ఓ
కానీ అన్నిట్లకన్నా గొప్ప స్టోరీ మన చరిత్రలోనే ఉన్నాయి, మన పురాణాల్లోనే ఉన్నాయి. భగీరథ వృత్తాంతం ఒక్కసారి వింటే నిజంగా మనకి దాన్ని ఆదర్శంగా తీసుకుంటే ఏ యువతైనా సరే ఏది స్టార్ట్ చేసినా సరే వాడు అది పూర్తయ్యేదాకా కూడా వాడు గోల్ రీచ్ అయ్యేదాకా కూడా వాడు వదలడు, సక్సెస్ అయితే తీరుతాడు. ఒక మనిషి సక్సెస్ అవ్వాలంటే ఏదో తాపత్రయం కుదరదు, వాడికి మోటివేషన్ కావాలి. అలాంటి మోటివేషను మన బ్లడ్లో ఉంది, మన రామచరిత్రలో ఉంది. తెలుసా మీకు? ఇప్పుడు ఇక్ష్వాకు వంశంలో సగరుడు అనేటటువంటి చక్రవర్తి ఉన్నాడు. అంటే రామచంద్రమూర్తి వంశం అంతా కూడా ఇక్ష్వాకు వంశం.
ఓకే, అవును.
ఆయనలో అంతకు ముందు తరం వాడు మనకి సగర చక్రవర్తి.
సగర చక్రవర్తి.
ఈ సగర చక్రవర్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒక ఆవిడ పేరు కేశిని, ఇంకొక ఆవిడ పేరు సుమతి.
ఓకే,
అయితే కేశినికి సుమతికి సంతానం లేరు.
ఇద్దరికి కూడా
పాపం సంతానం లేకపోతే అప్పుడు ఆయన పాపం తపస్సు చేస్తే భృగు మహర్షి ప్రత్యక్షమయ్యాడు. అయ్యే ఏమయ్యా ఏమిటి విషయం అని అడిగితే సంతానం లేదయ్యా, సంతానం కావాలి అన్నాడు. సరే నీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాను, ఒక భార్యకి చాలా అతివీర పరాక్రముడైనటువంటి భవిష్యత్తులో వాడి వల్ల మీ వంశాభివృద్ధి కలిగేటటువంటి సంతానాన్ని కలగజేస్తాను ఒక్కడే.
ఒక్కరే.
ఇంకొక భార్యకి మనకి అనేక మంది సంతానం, అనేక బహు సంతానాన్ని కలగజేస్తాను, 60,000 మంది సంతానాన్ని కలగజేస్తాను. కాబట్టి ఈ రెండిట్లో నీకు ఏం కావాలి అని అడిగాడు. సరే అయితే తప్పకుండా ఒక భార్యకు ఒక వరం, ఒక భార్యకు ఒక వరం అని చెప్పేసి అడిగారు. సరే కేశినికి ఏమో ఒకడు పరాక్రమవంతుడు, ఇంకొక భార్యకేమో పిండం అనేక రకాల 60,000 ముక్కలై 60,000 మంది పుట్టారు సుమతికి.
ఓకే, సుమతికి.
వాళ్ళ పేరు సగరులు, ఈయన పేరేమో అంశుమంతుడు, ఆ అసమంజసుడు.
ఒక్కరి పేరు అసమంజసుడు.
అసమంజసుడు అనేటటువంటి వాడు కేశిని యొక్క కొడుకు.
వీళ్ళందరూ సగరులు, 60,000 మంది పుట్టారు.
హ్మ్.
సరే, పుట్టిన తర్వాత సగరులు బాగానే నడుస్తుంది, వాళ్ళందరూ వ్యవస్థ నడుస్తుంది.
హ్మ్.
కానీ ఇక్కడ అసమంజసుడు అనేవాడు ఉన్నాడు చూసారా, కేశుని యొక్క కొడుకు.
అవును. హ్మ్.
వాడు ఏంటంటే పెరుగుతున్నాడు, పెద్ద అవుతున్నాడు, కానీ సైకలాజికల్ డిజార్డర్లో ఏరాడు వాడు. అంటే చూడండి, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం, అందరినీ కొట్టడం, తిట్టడం, చెడు స్నేహితులు, వ్యసనాలు, ఇంక ఎలా పడితే అలా ఉంటున్నాడు అనమాట వాడు.
అరెరే! ఆ! హ్మ్.
అంటే ఇంక వాడిని తట్టుకునే పరిస్థితి లేదు అసలు రాజ్యంలో, అంత చెడ్డ పేరు వచ్చేసింది.
హ్మ్.
బాబా ఇలాంటి వాడు రాజ్యంలో ఉండకూడదురా అని చెప్పి ఏం చేశారంటే ఆఖరికి, బాబా ఇలాంటి వాడు చాలా ప్రమాదం, ఈయన్ని ఎలాగైనా మార్చాలనుకుని ఏం చేశారంటే, పెళ్ళి అయితే కొంతమంది మారతారు కదా, అయితే వీడికి పెళ్లి చేద్దాం, వచ్చిన భార్య అయినా మారుస్తుందేమో అని చెప్పి, బాధ్యత వస్తుందేమో అని చెప్పేసి వీడి పెళ్లి చేశారు.
ఆ! అవును. మారుస్తుంది. హ్మ్. హ్మ్.
అసమంజసుడికి పెళ్లి చేస్తే వివాహం అయ్యింది. వివాహం అయిన తర్వాత సంతానం కూడా కన్నాడు.
హ్మ్.
కనినా కూడా వీడు మారటం లేదు.
ఆ!
ఏం చేయాలి అంచేత వీడిని ఇంక ఇక్కడ ఉంచకూడదు అని రాజ్య బహిష్కరణ చేశారు.
హ్మ్.
ఈ అసమంజసుడు రాజ్యం వీడి బయటికి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఈయన పుట్టిన పిల్లాడి పేరు అంశుమంతుడు.
అంశుమంతుడు.
అసమంజసుడు యొక్క కొడుకు పేరు అంశుమంతుడు అనమాట.
హ్మ్.
చాలా బుద్ధిమంతుడు, వాళ్ళ తండ్రిలా కాదు, బుద్ధిమంతుడు, చెప్పిన మాట వింటున్నాడు, పద్ధతిగా పెరిగాడు, సంస్కారవంతుడు, ధైర్యవంతుడు, చాలా బుద్ధిమంతుడు, చాలా గొప్పవాడు పెరిగాడు.
హ్మ్. ఆ!
సరే, ఇలా జరిగిన తర్వాత కొంతకాలానికి సగర చక్రవర్తికి అశ్వమేధయాగం చేయాలనుకున్నాడు.
హ్మ్. హుహు.
అశ్వమేధయాగం చేయాలంటే ఒక యాగాశ్వాన్ని, గుర్రాన్ని వదులుతారు.
హ్మ్.
అది ఏం చేస్తుందంటే అన్ని యొక్క గ్రామాలు తిరుగుతుంది, అది అన్ని రాజ్యాలు తిరుగుతుంది.
ఓకే.
సో దాని కాన్సెప్ట్ ఏంటంటే ఆ గ్రామాలు తిరిగేటటువంటి సమయంలో, రాజ్యాలు తిరిగే సమయంలో ఎవరూ గుర్రాన్ని ఆపకూడదు.
హ్మ్. హ్మ్.
గుర్రం ఆపకుండా వదిలేయాలి. వదిలేసి సామంతులు అయిపోవాలి.
హుహు.
లేదు సామంతులు అవడం ఇష్టం లేదు, స్నేహం చేయడం ఇష్టం లేదు అనుకోండి, గుర్రాన్ని ఆపాలి.
ఆ!
ఆపితే వాళ్ళు వీళ్ళు యుద్ధం చేసుకుని యుద్ధంలో నెగ్గి మళ్ళీ కంటిన్యూ చేయాలి, ఆ అశ్వాన్ని వదిలి పెట్టాలి.
హుహుహు. ఓకే.
సరే, ఈ కాన్సెప్ట్ అనమాట అశ్వమేధయాగం అంటారు.
ఆహా!
సరే, ఇలాగ గుర్రం తిరుగుతూ ఉంది. గుర్రం తిరుగుతూ ఉండేటటువంటి సమయంలో ఏం జరిగిందంటే, సగరుడు కనుక అశ్వమేధయాగం చేసేస్తే, ఒకవేళ భగవంతుడు కనుక ప్రత్యక్షం అయిపోతే ఇంద్ర పదవి కావాలని కోరుకుంటాడేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా అప్పట్లో ఇంద్ర పదవి గొప్పది. ఇప్పుడు సీఎం ఎలాగో పిఎం ఎలాగో, సో అప్పుడు భూలోకంలో ఎవరు యాగం చేసినా ఇంద్ర పదవి కోరే పరిస్థితి ఉంటుంది.
ఆహా! ఓకే. ఓకే.
సో అంచేత సగరుడు ఇంద్ర పదవి కనుక కోరతాడేమో అని ఇంద్రుడు కుళ్ళు బుద్ధి పుట్టింది. పుట్టి ఏం చేశాడంటే ఇంద్రుడు, సరే ఎలాగైనా ఈ యాగం జరగనివ్వకూడదు అని కుతంత్రం పని ఏం చేశాడంటే ఆ యాగాశ్వాన్ని తీసుకెళ్ళి పాతాళ లోకంలో కపిల మహర్షి జపం చేసుకుంటూ ఉంటే, తపస్సు చేసుకుంటే ఆ పక్కనకి వెళ్ళి కట్టేశాడు గుర్రాన్ని.
హ్మ్. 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 ఓకే.
కారణం ఏంటి? డైరెక్ట్గా యుద్ధం చేయకూడదు.
యుద్ధం చేయకూడదు.
నువ్వు మీ ఇంట్లో ఏదో వస్తువు ఉంది, పక్కింట్లో పడేసి వీడు వెళ్ళిపోతాడనమాట.
<chuckles> దొంగతనం చేశా.
మీరు ఏమనుకుంటారు, పక్కింటి వాడు దొంగతనం చేశాడు అనుకుని వాడి మీద యుద్ధానికి వెళ్తారనమాట. మీరు మీరు కొడుకు చేస్తారు, వీడు హ్యాపీగా ఉండొచ్చు.
అంతే.
ఇది లాజిక్ అక్కడ ఇంద్రుడి యొక్క పన్నాగం అది.
సైడ్ చేయడం. <laughs>
సరే అలా అనుకున్నాడు.
హ్మ్.
సరే ఎలాగైతే గుర్రానికి కట్టేశాడు. కపిల మహర్షికి ఏం తెలియదు, తపస్సు చేసుకుని కళ్ళు తెరవట్లేదు.
ఆ!
సరే కొంతకాలానికి యాగాశ్వం మాయమైపోయింది. ఈ సగరుడు ఏం చేశాడంటే, ఒరే నాయన యాగాశ్వం మాయమైపోయింది, ఏమైపోయింది అర్థం అవటం లేదు, వెళ్ళి వెతకండి రా అని చెప్పేసి 60,000 మంది సగరుల్ని పంపించాడు.
ఆ! హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు కూడా మంచి కొంచెం ఈర్ష్య, ద్వేషం, లేకపోతే కనుక అహంకారంతో కూడుకున్న వాళ్ళు అన్నమాట.
హుహుహుహు.
వాళ్ళకి కోపతాప అహంకారాలు.
హుహుహుహు. ఓకే.
వీళ్ళు ఏం చేశారంటే ప్రతి చోటకి వెళ్ళడం, అందరినీ కొట్టడం. రే మా గుర్రం వచ్చిందా, రే మా గుర్రం వచ్చింది అంటే, ఇప్పుడు మీ బండి ఏదో పోయిందండి, ఏమంటే మా బండి ఇలా ఏమన్నా దొంగతనం చేసిన వాడు కనపడ్డాడా, ఈ రంగులో బండి ఉంటుంది ఏమన్నా పట్టుకెళ్ళాడా అంటే వేరు.
చీచోరా. అవును. అవును.
రెండు పీకేసి రే నా బండి ఎవడో దొంగతనం చేశాడు చూసావా అంటే సమాధానం చెప్తారు.
దౌర్జన్యం అంతా.
దౌర్జన్యంగా అనమాట. అందరినీ కొట్టడం, బేభత్సం చేయడం, ఇల్లు పందులు అన్ని బద్దలు కొట్టేయడం, చెట్లు చేమలు విరిచేయడం, గత్తర గత్తర చేసుకుంటూ పోయారు వీళ్ళు. ఇలా వెతుక్కుంటూ పోయేసరికి ఎక్కడా కనపడలేదు గుర్రం. సరే ఆఖరికి భూమి మీద అయితే లేదు, పాతాళలోకంలో కానీ ఉందేమో అని మొత్తం స్వరంగాలు తవ్వేసి పాతాళలోకంలో పోయారు వీళ్ళు. సరే పాతాళ లోకంలో కపిల మహర్షి ఆశ్రమం దగ్గర గుర్రం కనపడింది వీళ్ళకి. కనపడితే మంచి పొగరతోటి ఉన్నారు కదా వీళ్ళు, అహంకారంతో.
అవునా?
ఆయన చేత గుర్రాన్ని పట్టుకుని వచ్చేయకుండా ఆ కపిల మహర్షి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా ఋషీశ్వరుడా, నువ్వు దొంగ తపస్సులు చేస్తున్నావు, నువ్వు ఇక్కడ కొంగ తపస్సులు, నీ తపస్సులు మాకు తెలియదా, నువ్వు దొంగవే, అలాంటి వాడు ఇలాంటి వాడివే అని తిట్టి బేభత్సం చేయడం మొదలుపెట్టారు వీళ్ళు. మొదలు పెడితే ఆయన కోపం వచ్చి ఏం చేశారంటే, ఒరే మీకు ఇంత అహంకారం ఉందన్నమాట, నాలాంటి వాడు ఏమయ్యా ఏంటి గుర్రం ఎక్కడుందని అడగకుండా సౌమ్యంగా మాట్లాడకుండా ఇంత అహంకారంతో మాట్లాడతారు మీరు అని చెప్పేసి చేతిలో నీళ్ళు పోసుకుని బూడిద కుప్పలు అయిపోగాక అని శపించేశాడు.
అడగ.
మొత్తం ఈ సగరులు 60 మంది, 60,000 మంది, 60,000 బూడిద కుప్పలు అయిపోయారు, ఇంకేమీ లేదు, భస్మం అయిపోయారు వాళ్ళు అనమాట.
అయ్యా! ఆ!
సరే ఇదంతా జరిగింది. మరి వెళ్ళిన వాళ్ళు ఎవరు కనపట్టలేదు. సగరులు 60,000 మంది వెతకడానికి వెళ్ళిన వాళ్ళు ఏమైపోయారు, ఇప్పుడు ఏం చేయాలి అని చేత సగరుడు ఏం చేశాడంటే కనుక ఈ అంశుమంతుని పంపించాడు.
వెతకడానికి పోయిన వాళ్ళు.
ఒరే నాయనా మీ పినతండ్రులు వెళ్ళిపోయారు, బాబాయిలు ఎక్కడ కనపట్టలేదు, వెతికి రారా బాబు అని పంపితే, ఈయన చాలా సౌమ్యుడని చెప్పుకున్నాం కదా, గుణవంతుడు, చాలా బుద్ధిమంతుడు, అందరినీ సామరస్యంగా గౌరవంగా, ఏమండి మా 60,000 మంది మా బాబాయిలు ఎవరైనా కనపడ్డారంటే, ఒరే బాబు వాళ్ళు బేభత్సం చేశారా చూడుగో, ఇలా వెళ్ళారు బాబు వెళ్ళు అని చూపిస్తే మొత్తం మీద అంతా వెతికేసరికి ఒక సొరంగం కనపడింది.
హుహు. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. కుప్పలుగా మారిపోయారు. ఆ!
అందులోకి వెళ్ళేసరికి అక్కడ గుర్రం కనపడుతోంది, కపిల మహర్షి కనపడుతున్నాడు, 60,000 బూడిద కుప్పలు కనపడుతున్నాయి.
ఆ! ఆ!
ఏంటి విషయం తెలుసుకుందామని కపిల మహర్షిని ప్రార్థన చేస్తే ఆయన కళ్ళు తెరిచి, ఒరే నాయనా నీ బాబాయిలు అనుకుంటా వాళ్ళు వచ్చారు కరెక్టే, కానీ ఇలా మాట్లాడారు అని చేత వీళ్ళందరినీ భస్మం శపించి నేను భస్మం అయిపోయారు, అని చేత ఒక గుర్రం అదిగో తీసుకుని వెళ్ళి నాయన అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సరే తీసుకెళ్తాను కానివ్వండి, బాగానే ఉంది, సరే చనిపోయారు అలాగైతే చనిపోయారు, మరి వీళ్ళకి ఉత్తమ గతి కలగాలి కదా, మామూలుగా చనిపోలేదు వీళ్ళు, శపించడం వల్ల చనిపోయిన వాళ్ళకి ఉత్తమ గతులు ఉండవు, మరి వీళ్ళకి ఉత్తమ గతి కలగాలంటే ఎలాగండి అని అడిగాడు.
హ్మ్. శాపం. ఆహా!
చూడండి, ఆది బుద్ధిమంతుల యొక్క లక్షణం.
అవును. అవును.
అడిగితే అప్పుడు ఈయన భక్తికి మెచ్చికి, సంస్కారాన్ని మెచ్చి, ఒరే నాయన వీళ్ళకి ఉత్తమ గతి కలగాలంటే ఆకాశ గంగ వచ్చి వాళ్ళ మీద పారాలి, పారితేనే వాళ్ళకి ఉత్తమ గతి కలుగుతుంది, దానికోసం ప్రయత్నం చేసుకోపో అని చెప్పి పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే గుర్రాన్ని తీసుకొచ్చి తాతగారికి అప్పచెప్పాడు.
హ్మ్.
శుభ్రంగా అక్కడ దానికి సంబంధించి సగరుడు ఆ అశ్వమేధ యాగాన్ని కంప్లీట్ చేసాడు.
హ్మ్.
యాగం అంతా పూర్తయిపోయింది.
అయిపోయిన తర్వాత మరి ఇప్పుడు టార్గెట్ ఏంటి? ఇప్పుడు గంగాదేవిని తీసుకొచ్చి ఎలాగైనా సరే బూడిద కుప్పలు తడపాలి, లేకపోతే వంశం తరించదు, గతి ఉండదు వాళ్ళకి, వాళ్ళందరికీ.
వీళ్ళకి. ఓకే.
అది టార్గెట్. సరే ఏం చేశారంటే సగరుడు, ఒరే నాయనా నా వయసు అయిపోయింది, నువ్వు ప్రయత్నం చేయి, ఎలాగైనా గంగాదేవిని తీసుకురా అని చెప్పేసి ప్రయత్నం చేయమన్నాడు. సరే ఈ అంశుమంతుడు బ్రహ్మాండంగా తపస్సు చేశాడు. తపస్సు చేశాడు కానీ ఆయనకి పని అవ్వలేదు. పని అవ్వకపోవడంతో ఈ అంశుమంతుడికి పుట్టినటువంటి వాడి పేరు దిలీపుడు.
ఓహో!
తర్వాత తరం ఆయనకి సంతానం కలిగింది, దిలీపుడు పుట్టాడు అనమాట.
ఆయనకు కూడా సంతానం.
దిలీపుడు పుట్టిందా, వదిలేనా మీ బాబాయిలు, పెద్దనాళ్ళు, మీ తాతలు వీళ్ళందరూ ఇలా మరణించారు, చేత వీళ్ళకి ఎలాగైనా సరే మన జీవితంలో మన టార్గెట్ ఏంటంటే గంగాదేవిని భూమి తీసుకొచ్చి వాళ్ళని గతి కలగజేయాలి వాళ్ళకి, కాబట్టి నా వల్ల అవ్వలేదు, నువ్వైనా ప్రయత్నం చేయరా అని దిలీపుడికి అప్పచెప్పాడు.
ఆహా! ఓకే.
దిలీపుడు కూడా బోల్డు తపస్సు చేశాడు, కానీ ఆయనకి పని అవ్వలేదు, ఆయనకి వయసు అయిపోయింది.
ఆ!
ఆయనకి పుట్టినటువంటి వాడి పేరు భగీరథుడు.
ఓహ్!
భగీరథుడు పుడితే ఎవరైనా మీ తాత ప్రయత్నం చేశాడు, నేను ప్రయత్నం చేశాను, నా వల్ల అవ్వలేదు, నువ్వైనా ప్రయత్నం చేయరా బాబు అని భగీరథుడికి అప్పచెప్పాడు.
ఆ! ఆహా!
భగీరథుడికి అప్పచెప్తే అప్పుడు భగీరథుడు ఘోరంగా తపస్సు చేశాడు.
హ్మ్.
తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు.
హ్మ్.
ప్రత్యక్షమై ఎవరైనా చాలా బాగా తపస్సు చేసేవరా నువ్వు, మీ చేసిన వాళ్ళందరూ నువ్వు ఉత్తముడు కాబట్టి నీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాను, నువ్వు ఇప్పుడు గంగని ప్రార్థన చేస్తే గంగ నీ యొక్క ప్రార్థనకు మెచ్చి నువ్వు చెప్పిన మాట వింటుంది, చక్కగా గంగని ప్రార్థన చేసుకో అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గంగాదేవిని ప్రార్థన చేస్తే గంగాదేవి ప్రత్యక్షమైంది. అమ్మ గంగ, ఇలాగా మా పినతండ్రులను తరింపజేయాలి, నువ్వు భూమి మీదకి రావాలి అని ప్రార్థన చేశాడు.
హ్మ్.
తప్పకుండా వస్తానయ్యా, కానీ ఒక షరతు ఇక్కడ విషయం ఏంటంటే కనుక నేను నా అంతటి నేను భూమి మీదకి వచ్చానంటే కనుక భూమి బదలేసిపోతుంది, తట్టుకోలేదు ఆ శక్తిని.
ఆ! ఓకే.
ఇప్పుడు పెద్ద ప్రెజర్ అయినటువంటి వాటర్ ఫోర్స్ పట్టుకొచ్చి వేస్తే కన్నం పడిపోతా భూమి.
ఓకే. అవునవును. <clears throat> అంతే.
అంచేత నాకు రావడానికి అభ్యంతరం లేదు, కానీ అది తట్టుకునే శక్తి భూమికి లేదు నాయన.
హ్మ్. హ్మ్.
అంచేత మధ్యలో ఎవరైనా ఆచ్ఛాదన ఉండేటటువంటి పరిస్థితి చూసుకో, ఆ శక్తి ఎవరికైనా ఉంటే చూసుకో, నేనైతే వస్తానని చెప్పి ఒక కండిషన్ పెట్టింది.
హ్మ్. ఆహా!
సరే ఇప్పుడు దానికి సంబంధించి శక్తి ఎవరు కాయగలరు అంటే అడిగితే అందరిని అడిగితే శివుడు ఒక్కడే దాన్ని చేయగలడు, కాబట్టి శివుని ప్రార్థన చేయన్నారు.
ఆ!
సరే భగీరథ మళ్ళీ శివుడి కోసం ప్రార్థన చేశాడు.
ఓకే.
ప్రార్థన చేసి శివుడు ప్రత్యక్షమై ఏమిట్రా అన్నాడు. ఏమీ లేదమ్మా, ఏమీ లేదయ్యా, మీరు చేయవలసిన పని ఏంటంటే గంగాదేవి వస్తుంది, కాస్త మీరు మధ్యలో కాస్త ఆఫ్ చేసి దాని ఫోర్స్ తగ్గించి స్లోగా వదిలిపెట్టాలి మీరు బిందు రూపంలో చుక్క చుక్క అని చెప్పేసి అన్నాడు. సరే గంగాదేవిని నా జటాజూటంలో ఒడిచిపెట్టేస్తాను నేను, నీకే అభ్యంతరం లేదు, నువ్వు అన్నట్టుగా చుక్క చుక్క వదిలిపెడతాను బిందు రూపంలో, నువ్వు ప్రయత్నం చేసుకో అన్నారు.
హ్మ్. హ్మ్.
గంగాదేవిని ప్రార్థన చేసి శివుడు అనుగ్రహాన్ని ఇచ్చాడమ్మా రా అన్నాడు. ఆవిడకి అక్కడ గర్వం వచ్చింది, ఏమిటి శివుడు నన్ను పట్టుకోగలడా, అంత శక్తి ఉందా, ఆహా చూద్దాం అని.
హ్మ్.
ఈ విషయం పరమేశ్వరుడు తెలిసింది.
ఆ!
ఆయనకు తెలియని విషయం ఏముంటుంది?
అంతే.
ఆవిడ గర్వం తెలిసి ఈవిడ గర్వాన్ని ఎలాగైనా అణచాలని ఏం చేశాడంటే శుభ్రంగా ఆ గంగనంతటినీ శివుడు జటాజూటంలో బంధించేశాడు.
హ్మ్.
ఒక్క చుక్క బయటికి వదిలిపెట్టడం లేదు. ఇచ్చేత గర్వం అణచాలని వాళ్ళు వీళ్ళు దెబ్బలాడుకుని మళ్ళీ భగీరథుడి సమస్య ఇక్కడ.
హ్మ్.
మీరు మీరు పంతాలు కూడా పక్కనెట్టి పెట్టండి అయ్యా, ఏది ఎంతో తపస్సు చేసి నేను ఆవిడ్ని మెప్పించుకోగలిగాను, నిన్ను మెప్పించుకోగలిగాను, ఇప్పుడు మీరు మీరు దెబ్బలాడుకుని గంగను వదలకపోతే ఎంత ప్రయత్నం వృధా, దయచేసి మాకు కాస్త వదిలిపెట్టవయ్యా అని ప్రార్థన చేస్తే అప్పుడు ఈశ్వరుడు ఆ గంగాదేవిని వదిలిపెట్టాడు.
మాకు నాలుగు వదలండి. వృధా అయిపోతుంది. ఆ!
ఇక్కడ దాకా బాగానే ఉందా అంటే గంగాదేవి నేను వెళుతూ, నువ్వు వెళుతూ ఎదర వెళుతూ ఉంటే నేను వెనకాల వస్తూ ఉంటాను, దారి చూపించవయ్యా అని.
హ్మ్. హ్మ్.
సరే, ఈయన దారి చూపించే క్రమంలో వెళ్తూ ఉంటే కనుక కొంత దూరం వెళ్ళేసరికి జహ్ను మహర్షి తపస్సు చేసుకునే ప్రాంతానికి వెళ్ళి పాప ఆయన పక్క నుంచి వెళ్తున్నాడు.
హ్మ్. ఆ!
ఈయన ఈవిడికేముంది, ఫాలో అయిపోవడమే.
అంతే.
గంగాదేవి నదీ ప్రవాహం ఎంత మామూలు నది అనుకున్నారండి అది.
ఆ!
ఆ ప్రవాహంలో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచేసింది.
అయ్యో!
ఎప్పుడైతే ముంచేసిందో వెంటనే జహ్ను మహర్షి కోపం వచ్చింది.
ఆ! ఆ!
ఏంటి నా అంతటి వాడు ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటే నా ఆశ్రమాన్ని ముంచేస్తావా అని ఏం చేశాడంటే మొత్తం గంగనంతటిని ఆచమనం చేశాడు, తాగేశాడు మొత్తం.
ఆ!
అంటే అంత శక్తి ఋషులకు ఉంటుందన్నమాట, వాళ్ళు సామాన్యులు ఏం కాదు, తపశ్శక్తి అంత గొప్పది.
ఆ! ఓకే. ఓకే.
మొత్తం గంగనంతటి ఆచమనం చేసేసరికి ఒక్క చొక్కలేదు మళ్ళీని. ఇది ఎక్కడ గొడవా, ఎన్ని విగ్రహాలు నాకు, మామూలుగా కాదు.
ఆటంకాలు ఎక్కువైపోయినాయి.
ఎంత అలసిపోయాడు చూడండి భగీరథుడు.
హ్మ్.
అంటే ఎన్ని విఘ్నాలు వచ్చాయి చూడండి. అయినా సరే ఎక్కడా కూడా పట్టు వదలకుండా మళ్ళీ జహ్ను మహర్షిని ప్రార్థన చేశాడు.
అవును. అవును. హ్మ్.
ఏమయ్యా మా పితరులు తరించడానికి ఎంతో కష్టపడి నేను తీసుకొచ్చాను, నా మీద దయ్యుంచి కాస్త గంగాదేవిని వదిలిపెట్టాను రే.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ చెవులోంచి వదిలిపెట్టాడు. అందుకనే ఆవిడకి జాహ్నవి అని పేరు వచ్చింది.
ఓహ్!
అంచేత ఆ రకంగా వదిలిపెట్టిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బూడిద కుప్పలు తరిపేసరికి అప్పటికి ఆ కార్యం పూర్తయింది జీవితంలో.
హ్మ్. హ్మ్. అబ్బబ్బబ్బా!
అంటే అప్పటిదాకా కూడా ఎన్ని విఘ్నాలు వచ్చినా, ఎంతమంది దేవతలు ఇబ్బందులు పెట్టినా, ఋషులు ఇబ్బందులు పెట్టినా పట్టు వదలకుండా మొత్తం మీద ఎలాగైతేనే సాధించి ఆయన తరించాడు, ఆయన పినతండ్రులు తరింపజేశాడు, వంశాన్ని తరింపజేశాడు.
వదల్లేదు.
కాదు, ఇప్పటికి మనల్ని తరింపజేస్తున్నాడు. ఇప్పటికి మనం వెళ్ళి గంగలో స్నానం చేసి తరించగలుగుతున్నాం. మన పెద్దల పిండాలు పటికలు అందులో కలిపి వాళ్ళని తరింపజేస్తున్నాం, అవునా కదా?
అవును. అవును.
అంటే ఎప్పుడో చేసిన ఋషి యొక్క చరిత్ర ఇప్పటికి చెప్పుకుంటున్నామంటే
అంటే అప్పుడు అలా చేశారు కాబట్టి ఇప్పుడు ఈ పితృతర్పణాలు ఇవన్నీ నీళ్ళల్లో కలపడం.
మరి అవన్నీ చేసి మన పితరులు తరిస్తున్నారంటే గంగ వల్లే కదా. గంగలో ముంచితేనే వాళ్ళు తరించబడుతున్నారు.
హ్మ్.
కారణం ఏంటి?
ఓకే.
భగీరథుడు వాళ్ళ పితరులను తరింపజాన్ని చేసినటువంటి గంగ ఈ రోజు మన పితరులను కూడా తరింపజేస్తుంది, మన తాత ముత్తాతలను కూడా తరింపజేస్తుంది.
అబ్బబ్బబ్బా!
అంటే ఇక్కడ భగీరథుడు ఎంత గొప్పగా ఎన్ని విఘ్నాలు వచ్చినా కార్యం పట్టు వదలకుండా ఎలాగైతే సాధించాడో, మన జీవితంలో కూడా ఏ పని ప్రారంభం చేసినా ఖచ్చితంగా విఘ్నాలు వస్తాయి.
హ్మ్. అద్భుతం అండి నిజంగా. అంటే ప్రతి ఒక్కరు ఏదైనా అది ఇంకా ఎన్ని ఆటంకాలు వచ్చినా వదలొద్దు.
ఎస్, వదలొద్దు, సాధించాలి.
అది.
అంటే భగీరథుడు వృత్తాంతం వినాలి.
హ్మ్.
కాబట్టి దానికి దైవ బలం కూడా కావాలి.
కావాలి.
మనం చేసే పని చేసేస్తున్నాం, మొండిగా చేసేయడం కుదరదు.
హ్మ్.
దైవ బలంతో కూడుకున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో కాబట్టే అది ఆయనకి ఉపయోగపడింది, ఇప్పటికీ మనకు ఉపయోగపడుతుంది దైవ బలం వల్ల.
ఉపయోగపడుతుంది. అవును.
నా అంత నేనే నాకే అనుకుంటే ఏముండదు.
కాబట్టి ఇప్పుడు ఈ యూత్ కూడా ఈ కథ వినడం వల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏంటి, అప్పుడప్పుడు భగీరథుడు చేయడం కాదు, మీ జీవితంలో అదేంటి, మీరు కంపెనీ పెట్టినా, ఫ్యాక్టరీ పెట్టినా, ఇండస్ట్రీని పెట్టినా దాన్ని ఆదర్శంగా తీసుకుని విఘ్నాలు వస్తాయి, సమస్యలు వచ్చి తీరతాయి, ప్రతి ఒక్కళ్ళు అడ్డెడతారు.
అవును. అంతే. అవును.
కానీ వాళ్ళని మెప్పించి దాన్ని దాటుకుని దాన్ని సక్సెస్ చేసేదాకా మీ లైఫ్ గోల్ అది. మీరు సాధించలేరా, మీ కొడుకు అప్పచెప్పండి బాధ్యత.
అంతే.
ఒరే కంపెనీ పెట్టాను రా, నేను అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వలేకపోయాను, నువ్వు చెయ్యి పని.
చెయ్యి.
లేదంటే అలాగే ఎలాగైనా సరే ఆ ఫీల్డ్లో వాళ్ళ వంశం వృద్ధిలోకి వెళ్ళిపోవాలంతే.
అంతే.
ఇప్పుడు టాటా వాళ్ళు ఎలా అయితే ఓ స్థాయిలోకి వెళ్ళిపోయారు, అది ఆ భగీరథ ఆదర్శమే మనం ఇలా చెప్పుకోవచ్చు.
అవును.
చూసారా, యూత్కి ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి మోటివేషన్ భగీరథ చరిత్ర.
నిజంగా చాలా ఇంపార్టెంట్. చాలా వివరంగా కూడా మీరు వివరించారు.
<laughs>
అంటే మనం ఇందాకే మాట్లాడుకున్నట్టు ఆ పురాణము, ఆ కథని అలానే యాజ్ it is దించడం కాకుండా అసలు ఏంటి అనే నీతి అర్థమయ్యేటట్టు చాలా చక్కగా వివరించారు.
ఎస్, అలా చదివితే దాన్ని మనకు వేస్ట్, దానివల్ల ఏ ఉపయోగం, టైం వేస్ట్.
అర్థమవుతుంది. అవును. అవును.
అది మనకి ఇలా చేసుకుంటే, మన జీవితానికి అన్వయం చేసుకుంటేనే అది మనకి అద్భుతం, అద్భుతమైన జ్ఞానం.
అంతే. అవును. ధన్యవాదాలు గురువుగారు.
చాలా సంతోషం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.